Food and Fun Tales స్వాగతం అండి. ఇవాళ మనం ఒక వెరైటీ పచ్చడి చేసుకుందాం. అది ఏంటంటే నల్లేరు కాడల పచ్చడి. నల్లేరు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఒకసారి మనం గనక భూమిలో పెట్టాము అంటే అది అలా పాక్కుంటూ పోతూ ఉంటుంది తప్ప అది దానికి చచ్చిపోయే గుణం అంటూ ఉండదు. అంటే నల్లేరు మీద నడకలాగా అంటారు చూడండి, అలాగనమాట. ఇది బాగా మొత్తం మెల్లగా అలా పాకుతూ ఉంటుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నరాల బలహీనతలకి, కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, అలాగే ఎముకల బలానికి, అంటే ఎముకలు విరిగిపోయినా కూడా దీనివల్ల అతుక్కుంటాయటండి. కీళ్ళ వాపులకి, మెనోపాజ్ సమస్యలకి అన్నిటికీ చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో ఫైబర్ శాతం 64% ఉందటండి. ఇది ఇప్పుడు మనం పచ్చడి చేసేసుకుని తినేద్దాం. అలాగే ఒక బాండీలో ఇప్పుడు మనము ఆ నల్లేరు కోసుకొచ్చాం కదండి, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా పై పైన పీచంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక బాండీలో నూనె పోసుకొని ధనియాలు, మెంతులు, జీలకర్ర, మినపప్పు కొంచెం ఎక్కువ, ఎండుమిరపకాయలు కొంచెం ఒక 15, ఒక కరివేపాకు రెబ్బ, ఒక 2 స్పూన్లు ఇంగువ వేసేసుకొని ఇప్పుడు అవి పక్కన తీసి పెట్టేసుకొని బాండీలో మళ్ళీ నూనె వేసుకొని దాంట్లో ఈ నల్లేరు కాడల్ని మనము మగ్గబెట్టేసుకోవాలండి. నూనె పోసిన తర్వాత మూత పెట్టి మగ్గబెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు వాటిని మనము మగ్గిందో లేదో ఒకసారి ఇలా పట్టుకొని చూసినా, గరిటెతో ఇలా నొక్కి చూసినా సరిపోతుంది. ఇప్పుడు మనము కాడలు మగ్గిపోయినవి తీసేసి ఇప్పుడు మనము వేయించి పక్కన పెట్టుకున్న ఆ తిరగమాత గింజలు, ఎండుమిరపకాయలు అన్నీ కలిపేసి ఒకసారి ఫస్ట్ బాగా దంచేసుకోవాలి. బాగా దంచిన తర్వాత దాంట్లో పసుపు, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, దానికి సరిపడా చింతపండుని కాస్త ముందే వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఆ చింతపండు కూడా వేసేసి బాగా దంచేసిన తర్వాత దాంట్లో ఇప్పుడు మనము నల్లేరు కాడల్ని వేసి నూరేసుకోవాలి. ఇవి బాగా నూరేసుకొని మెత్తగా పచ్చడంతా నూరేసిన తర్వాత చూడండి ఇలా వేసేసుకొని నూరేసుకోవడమే. బాగా మెత్తగా నలిగిపోవాలి పచ్చడి. నలిగిన తర్వాత ఇప్పుడు మనము ఆ పచ్చడిని, ఈ నల్లేరు కాడలకి ఒక గుణం కూడా ఉందండి. మనం ఫస్ట్ కోసినప్పుడు వాటిని ముక్కలుగా కట్ చేస్తుంటే కొంచెం జిగురు జిగురుగా అంటుకుంటుంది. ఆ జిగురుగా అంటుకుంటుంది అన్నప్పుడు మనం ఏం చేయాలంటే, ఆ జిగురు పోవాలి అంటే మనం చేతులకి కొంచెం లైట్గా దురదగా అనిపిస్తుంది అనమాట. కొంచెం కొబ్బరి నూనె రాసేసుకొని మనము అది కట్ చేసేసుకుంటే బాగుంటుంది. నేను ఆ కొబ్బరి నూనె రాసుకొని తీసిన క్లిప్ మిస్ అయింది, అందుకే నేను మీకు ముందే చెప్తున్నాను.
ఇప్పుడు మనము ఈ పచ్చడిని బాగా నూరేసుకున్న తర్వాత మనము తిరగమాత వేసుకున్న నూనె ఉంది కదండి, ఆ నూనెలోనే ఒకసారి పచ్చడి అంతా కలిపేసుకొని మనము ఇప్పుడు వేడి వేడి అన్నంలో కనుక ఇది పచ్చడి నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంది. గోంగూర పచ్చడిలానే ఉంది అచ్చం. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా అత్తగారు కూడా ఈ పచ్చడిని తిని చాలా ఆనందంగా మేము చిన్నప్పుడు తినేవాళ్ళం అమ్మాయి అని చెప్పారండి. బాయ్ అండి.